బయట క్లైమేట్ అయితే రోజు రోజుకి చల్ల చల్లగా మారిపోతుంది. ఇంట్లో వేడివేడిగా అరటికాయ బజ్జీలు వేసుకుని లోపల ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టుకుని పైన నిమ్మరసం పిండుకుని తింటే ఉంటుందండి. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేట్ మరి, వీడియో చేసి మీరు కూడా బజ్జీలు వేసుకోవడం స్టార్ట్ చేసేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని శనగపిండి, కారం, రుచికి సరిపడగా ఉప్పు, వాము, తగినన్ని నీళ్లు, వంట సోడా వేసుకుని పిండిని వీడియోలు చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చాగా కలుపుకోవాలి. అరటికాయలకి అటు ఇటు కూడా కట్ చేసేసుకుని బయట బజ్జీల బండి దగ్గర తినేటప్పుడు పైన కొంచెం చెక్కు ఉండి అరటికాయకి తినేటప్పుడు బాగుంటుంది కదా. అలా రావాలంటే మీరు చెక్కు మొత్తం తీసుకోవద్దు అరటికాయకి, జస్ట్ ఒక వైపు తీసుకుని మిగిలిన తొక్కని అలాగే ఉంచేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చేశారంటే బజ్జీ అనేది మంచిగా స్టిఫింగ్గా ఉండి పిండి కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఒక్కొక్క అరటికాయ స్లైస్ని తీసుకుని పిండిలో ముంచుకుని బౌల్కి ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే ఎక్స్ట్రా పిండి ఏమీ లేకుండా నీట్గా వస్తుంది బజ్జీ అంతా కూడా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బజ్జీని కూడా వేసేసుకున్నారంటే చక్కగా పొంగుతాయి. ఇప్పుడు వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం, ఉప్పు, చాట్ మసాలా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. మనం వేసుకున్న బజ్జీల్ని ఒక్కొక్కటిగా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి చాక్ తోటి ఒకసారి ఘాటు పెట్టుకుని లోపల కలిపెట్టుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా లోపల స్టఫింగ్ ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా బజ్జీలను తినేసుకోవచ్చు. ఇప్పుడు పైనుండి నిమ్మరసం వేసుకుని కొత్తిమీర పెట్టుకుని తింటే ఉంటుందండి, చెప్పలేనంత టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.